సాకే శైలజానాథ్ కాంగ్రెస్ పార్టీలో ఈయన కూడా సీనియర్, గతంలో మంత్రిగా కూడా పనిచేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా పనిచేశారు. ఆయన తాజాగా వైసీపీలో చేరారు. అయితే సాకే శైలజానాథ్ కోరుకున్న సీటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన కేటాయించారు అనేది ఒక బంపర్ ఆఫర్ అయితే ఆయనకు వచ్చింది అనేది. ఎందుకంటే వాస్తవానికి ఆయన ఒక సౌమ్యుడిగా కూడా మంచి పేరైతే ఉంది. అందుకే సాకే శైలజానాథ్కి జగన్మోహన్ రెడ్డి కీలక స్థానం అయితే ఇచ్చారు. ఆయన ప్రధానంగా సింగనమల అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేశారు గతంలో. ఈ సీట్ నుంచే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా కాంగ్రెస్ తరపున గెలిచారు. అదేవిధంగా ఆయన ఈ నియోజకవర్గంలో సొంతంగా మంచి పట్టు కలిగి ఉన్న వ్యక్తి. వైసీపీ విషయానికి వస్తే ఈ సీటు రెండు వేల పంతొమ్మిదిలో అప్పట్లో గెలిచిన జొన్నలగడ్డ పద్మావతిని కాదని చెప్పి వీరాంజనేయులు అనే వ్యక్తికి ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగులో. అయితే ఆయన టీడీపీ కూటమి ప్రభంజనంలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన చురుగ్గా లేకపోవడంతో పాటు తగినంత పార్టీని పటిష్టం చేయకపోవడంతో ఆల్టర్నేషన్ వైసీపీ ఆలోచిస్తూ వస్తుంది. ఆ టైంలో సాకే శైలజానాథ్ వైసీపీలో చేరడంతో ఇప్పుడు ఆయనకు ఆ సీట్ అయితే కేటాయించారట. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సాకే శైలజానాథ్ ఈ సీట్ నుంచి వైసీపీ తరపున పో పోటీ చేయడం అనేది ఖరారుగా కనిపిస్తోంది. ఆయనకి ఎలాగ సొంత ఇమేజ్ ఉంది కాబట్టి పార్టీ బలం కూడా ఉంటే ఖచ్చితంగా ఆయన గెలుస్తారు అనే ఆలోచన. ఇకపోతే ఈ సీట్ నుంచి గతంలో ఎమ్మెల్యేగా చేసిన జొన్నలగడ్డ పద్మావతి కానీ వీరాంజనేయులు కానీ ఏం చేస్తారు, వాళ్ళని ఎక్కడ ఛాన్స్ ఇస్తారనేది చూడాలి. వాళ్ళు పార్టీలో కొనసాగుతారా లేదా అనేది కూడా ఇప్పుడే చెప్పలేం. ఏది ఏమైనా అనంతపురం జిల్లాలో బలమైన నేతగా ఉన్న సాకే శైలజానాథ్కి తగిన అవకాశమే వైసీపీ ఇచ్చింది. ఒక మంచి బంపర్ ఆఫర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అనేది. ఇంకా ఆయన ఎంతవరకు దాన్ని నిలబెట్టుకుంటారు అనేది వేచి చూడాలి.